హాయ్ అండి వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో అయితే రెండు కేజీల టమాటా పచ్చడిని సింపుల్గా ఈజీగా ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి అన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలతో ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా పెట్టుకోవచ్చు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా టమాటా పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను కదండి ఫస్ట్ పచ్చడి పెట్టుకోవడం కోసం రెండు కేజీల బాగా పండిన టమాటాలు తీసుకోవాలి తీసుకున్న టమాటాలని శుభ్రంగా కడిగేసుకొని తేమ మొత్తం పోయేంత వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి తర్వాత టమాటాలని ఒక పొడిగుడ్డతో ఇలా నీట్గా తుడుచుకొని పెట్టుకోండి ఊరగాయ పెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా తడి లేకుండా చూసుకోవాలండి అప్పుడే ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందనమాట ఇప్పుడు తుడుచుకున్న టమాటాలని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫస్ట్ తొడిమని కట్ చేసేసి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి మిగిలిన టమాటాలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసి పెట్టుకోండి ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఆవాలు మెంతి పిండి రెడీ చేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల మెంతులు వేసుకొని ఫస్ట్ మెంతుల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి తర్వాత రెండు స్పూన్లు జీలకర్ర ఇంకా రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకోండి జీలకర్ర ఆవాలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి జస్ట్ అలా కలుపుకొని తెమ్మటే స్టవ్ అయితే ఆఫ్ చేయండి ప్యాన్ కుండే వేడికే జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోతాయండి ఇలా ఫ్రై అయిపోయిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి ఇప్పుడు చేసి పెట్టుకున్న టమాటాలని ఏదైనా ఒక గిన్నె తీసుకొని వాటితో కొలుచుకోండి నేనైతే రెండు కేజీలు తీసుకున్నాను కాబట్టి కొద్దిగా పెద్ద గిన్నె తీసుకున్నానండి ఇక్కడ మీకు కేజీ కొలతలు ఇంకా గిన్నె కొలతలతో కూడా చెప్తానండి నేను తీసుకున్న రెండు కేజీ టమాటాలకైతే నేను తీసుకున్న గిన్నెకి నాలుగు కప్పులు వచ్చినాయి అనమాట మనం గిన్నె తీసుకునేటప్పుడే కొద్దిగా పెద్ద సైజులో తీసుకున్నామంటే ఇలా నాలుగు గిన్నెలు కరెక్ట్గా వస్తాయండి ఒకవేళ కేజీ తీసుకున్నట్లయితే ఇంకొద్దిగా చిన్న సైజులో ఉండే కప్పు తీసుకున్నామంటే దాంతో కూడా నాలుగు వస్తాయి ఇలా టమాటా ముక్కలన్నింటినీ కూడా ప్యాన్లో వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కరెటితో ఒకసారి కలిపేసుకోవాలి ఇలా రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఏ కప్పుతో అయితే టమాటాలు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో పావు కప్పు ఆయిల్ వేసి టమాటాలని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి అలాగే పైనుంచి మూత కూడా పెట్టేసేయండి సో టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉన్నారంటే కొద్దిసేపటికి టమాటాలు అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా ఇలా మెత్తగా అయిపోయి అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో చింతపండు అయితే వేసుకోవాలి నార్మల్గా కేజీ టమాటాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా చింతపండు అయితే పడుతుందండి అంటే నేను తీసుకున్నది రెండు కేజీలు టమాటాలు కదా సో చింతపండు అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడుతుంది అదే మనం టమాటాలు కొలుచుకున్న గిన్నెతో అయితే ఆ గిన్నె నిండా తీసుకుంటే సరిపోతుందండి ఇలా చింతపండు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు సిమ్లోనే మగ్గించుకున్నామంటే చింతపండు కూడా బాగా మెత్తబడిపోతుందండి ఇలా చింతపండు కూడా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే టమాటా ముక్కలు తీసుకున్న కప్పుతోనే అరకప్పు కంటే కొద్దిగా ఎక్కువ ఉప్పు అయితే వేసుకోవాలి ఇక్కడ నేనైతే కళ్ళు పువ్వు వేసుకున్నానండి అలాగే ఉప్పు కంటే కొద్దిగా ఎక్కువగా కారం వేసుకోవాలి అంటే ఉప్పు అయితే ఒక వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉంటుందండి అలాగే కారం అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది ఇంకా ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి ఇలా పసుపు వేసుకోవడం వల్ల మనకు పచ్చళ్ళు పాడవకుండా ఉంటాయన్నమాట ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా టమాటా గుజ్జులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి కూరగాయల్లో ఉప్పు కారం కరెక్ట్గా పడితేనే టేస్టీగా ఉంటాయండి లేదంటే టేస్టీగా ఉండవు ఇంకా తొందరగా పాడైపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట సో ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవాలి ఒకవేళ ఉప్పు కారం కరెక్ట్గా వేసుకోవడం తెలియలేదంటే కనుక ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకొని తర్వాత చెక్ చేసుకొని ఆ తర్వాత యాడ్ చేసుకోండి సరిపోతుంది ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకున్నారంటే పచ్చడిలో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బయటకు వస్తుందండి చూస్తున్నారు కదా ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని కిందికి దించేసి పూర్తిగా చల్లారనివ్వండి పచ్చడి మొత్తం ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవడం కోసం ఫస్ట్ అయితే మిక్సీ జార్లో మనం వేయించుకున్న మెంతులు ఆవాలు జీలకర్ర వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి మిక్సీ జార్లో మొత్తం ఒకేసారి పట్టదు కాబట్టి కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి పచ్చడిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా రెడీ అయిపోతుంది ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి మిగిలిన పచ్చడిని కూడా మిక్సీ పట్టేసుకొని అంతటిని గిన్నెలోకి తీసేసుకోండి ఇంతటితో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి ఇప్పుడు మెయిన్ పాయింట్ వచ్చేసి తాలింపు పెట్టుకోవడం దానికోసం స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక పావు కేజీ దాకా ఆయిల్ వేసుకోవాలి పచ్చళ్ళల్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పడితేనే టేస్టీగా ఉంటుందన్నమాట ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో రెండు మూడు స్పూన్లమైన ఆవాలు వేసుకొని ఆవాల్ని చిట్టపటలాడనివ్వండి ఇలా ఆవాలు ఎంత బాగా చిట్టపటలాడితే మనం పచ్చడి తినేటప్పుడు ఆవాలు మన పంటికి తగిలి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందనమాట ఆవాలు చిట్టపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో తక్కువ ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి ఇక్కడ వెల్లుల్లి అంతా అని కొలత ఏముండదండి ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు ఇష్టం వచ్చినన్ని అంటే ఎన్ని అంటే అన్నీ వేసుకోకూడదండి ఒక గుప్పెడి వేసుకొని వెల్లుల్లిపాయలని కూడా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి ఇదే టైంలో ఉంటే కనుక ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి నా దగ్గర లేక వేసుకోలేదనమాట కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఇంగు వేసి ఎమ్మటే రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే ఆయిల్లో వేసేసుకోవాలి ఈ టైంలో మంటని అయితే సిమ్లో పెట్టేసుకొని పచ్చడి మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా మొత్తం నీట్గా కలిపేసుకోవాలండి ఇలా తాలింపు వేసుకున్న తర్వాత పచ్చడి మొత్తాన్ని ఆయిల్లోనే ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకున్నామంటే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి చూస్తున్నారు కదా ఎంత ఈజీనో టమాటా పచ్చడి పెట్టుకోవడం టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి తప్పకుండా ట్రై చేయండి ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని చల్లారినిచ్చి ఒక జాడీలోకి ఎత్తి పెట్టుకున్నామంటే ఐదారు నెలల వరకైనా ఉంటుందన్నమాట ఇంత టేస్టీగా ఉంటే మన ఇంట్లో ఐదారు నెలలు ఉండిస్తారా చెప్పండి వేడి వేడి అన్నం వండుకున్నప్పుడు ఈ పచ్చడి కాస్త వేసుకొని తింటే సూపర్గా ఉంటుందనమాట మీరు కూడా ట్రై చేయండి ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ